పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు ఇరవై మూడో కీర్తన మొదటి నుంచి చివరి వరకు ఇరవై మూడు యహోవా నా కాపరి నాకు లేమి కలుగదు గల చోట్లను ఆయన నన్ను పరుండ పరుండజేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయ్యేందువు నీ కర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదు నూనెతో నా తల అంటి ఉన్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వచ్చును చిరకాలము యహోబా మందిరములో నేను నివాసము చేసేదను